నమస్తే, నేను మీ కళారత్న మల్లం రమేష్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీలో చిన్నపాటి సంక్షోభం, తీన్మార్ మల్లన్న సస్పెన్షన్. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్సీగా ఎన్నికయి తదుపరి కాంగ్రెస్ పార్టీ మీద, ఆ పార్టీ అధినేతల మీద కొంచెం ధ్వజం ఎత్తాడు. చాలా తెలివిగా బీసీ నినాదం తీసుకుని ఆయన రెడ్డి కులాన్ని ప్రత్యేకంగా టార్గెట్ చేసి, వెలమ కులాన్ని కూడా టార్గెట్ చేయడం జరిగింది. కానీ రెడ్డి కులాన్ని ప్రత్యేకంగా టార్గెట్ చేసి వాళ్ళు జనాభాలో తక్కువ ఉన్నారు, బీసీలు ఎక్కువ ఉన్నారు, అధికారం బీసీలకి రావాలని బీసీ నినాదాన్ని కొత్తగా లేపి కొత్తగా రేకెత్తించి చాలా ఉత్సాహంగా చాలా ఆవేశంగా ముందుకు వెళ్తున్నాడు. But the at the same time ప్లాన్డ్గా తీన్మార్ మల్లన్న విషయానికి వస్తే ఆయన సస్పెండ్ చేశారు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయటం వల్ల కాంగ్రెస్ పార్టీకి లాభమా నష్టమా, తీన్మార్ మల్లన్నకు లాభమా నష్టమా అనేది కూడా కొంచెం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏంటంటే తీన్మార్ మల్లన్నకు టికెట్ ఎమ్మెల్సీ ఇచ్చి గెలిపించింది కాబట్టి మా పార్టీకి కట్టుబడి ఉండాలి, మా పార్టీ విధానాల్ని పాటించాలనేది వాళ్ళ ఉద్దేశం. తీన్మార్ మల్లన్న ఉద్దేశం ఏంటంటే నాకు సొంత బలం ఉంది, సొంత అభిప్రాయాలు ఆలోచనలు ఉన్నాయి, ప్రభుత్వ తీరు కానీ నాయకుల తీరు కానీ సరిగా లేకపోతే నేను ప్రశ్నించాల్సిన అవసరం ఉందని ఆయన భావన. పైకి ఈ రెండు బాగానే ఉన్నాయి, కానీ తీన్మార్ మల్లన్న గురించి కొంచెం లోతుగా వెళ్దాం. కేసీఆర్ దుష్ట పాలనను, కేసీఆర్ నిరంకుశ పాలనను, కేసీఆర్ అవినీతి పాలనను, కేసీఆర్ అరాచక పాలనను ధైర్యంగా ఎదుర్కొని కొండను, అంటే కేసీఆర్ను అప్పట్లో ముఖ్యమంత్రి కాబట్టి, ఎందుకంటే కేసీఆర్ జోలికి ఎవరైనా వచ్చినా అణిచివేసేవాడు కదా, ఉద్యమాన్ని పక్కకు నెట్టి, ఉద్యమ భావాలను పక్కకు నెట్టి, ఉద్యమకారుల్ని దూరం పెట్టి, ఉద్యమంతో సంబంధం లేని వారిని దగ్గరకు తీసి వారికి పదవులు ఇచ్చి ఉద్యమకారుల్ని పూర్తిగా జీరో చేసే పని చేసి, అదే నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షం లేకుండా కాంగ్రెస్ పార్టీని కూడా జీరో చేసే ప్రయత్నం చేసి అతను అంత ఒక రకంగా కిరాతకుడికి మరో రూపం అనుకోవచ్చు అప్పట్లో. సరే, ఇప్పుడు అధికారం లేదు కాబట్టి కావచ్చు. ఆ కేసీఆర్తో పాటు కేటీఆర్, కవిత వీళ్ళందరూ కూడా డ్రామా కంపెనీలే, అందరికీ తెలుసు. వారిని ఎదుర్కొని వారిని ఢీకొని తను ఎన్నోసార్లు జైలుకి వెళ్ళి ఎన్నోసార్లు ఆయనపై కేసులు పెట్టారు తీన్మార్ మల్లన్నపై. అయినా కూడా ఎదుర్కొని భయపడకుండా ఒక దశలో జైల్లో చంపేస్తారనుకున్నారు. జైల్లో చంపేస్తారనుకున్న తరుణంలో ఆయన బీజేపీలో చేరి తన ప్రాణాన్ని రక్షించుకున్నాడు. అంటే బీజేపీలో చేరడం మూలంగా సెంట్రల్ గవర్నమెంట్ అతనికి ఎంతో కొంత సపోర్ట్గా ఉండే అవకాశం ఉంది కాబట్టి చంపితే కష్టం కాబట్టి చంపకుండా వదిలేశారు. జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చాడు, అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత బీజేపీతో తెగదెంపులు చేసుకుని, ఎందుకంటే సిద్ధాంత పరంగా విధానపరంగా బీజేపీ విధానానికి ఈయన విధానానికి కొంచెం తేడాలు ఉన్నాయి కాబట్టి, పైన సొంత ఆలోచనలు కూడా ఉన్నాయి కాబట్టి తను సొంత పార్టీ అప్పట్లో పెట్టాడు. సొంత పార్టీ అనేది విజయవంతం కావడం అంత తేలిక కాదు. కాంగ్రెస్ పార్టీలో చేరాడు. చేరిన తర్వాత ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే టికెట్ అయితే ఇవ్వలేదు, కానీ ఎమ్మెల్సీగా తదుపరి ఖమ్మం, నల్గొండ మరియు వరంగల్ ఈ నియోజకవర్గాలకు సంబంధించిన గ్రాడ్యుయేషన్ సీట్ అది అక్కడ సీట్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే గతంలో టీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు ఇక్కడ టీఆర్ఎస్ సెంటర్ అని మీరు అనుకోవచ్చండి, బీఆర్ఎస్ కాదు అది, పేరుకే బీఆర్ఎస్, అది టీ నేను టీఆర్ఎస్ అంటాను. ఆ టీఆర్ఎస్ని ఎదుర్కొని తను సెకండ్ లీడింగ్ వంద కోట్లు సుమారు ఖర్చు పెట్టి పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచాడు. ఆ వంద కోట్లు కానీ ఖర్చు పెట్టకుండా దాంట్లో సగం కానీ పెట్టుంటే తీన్మార్ మల్లన్న గెలిచేవాడు. అంత భారీగా పెట్టడం మూలంగా పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచాడు. కానీ తీన్మార్ మల్లన్న తన బలాన్ని నిరూపించుకున్నాడు కాబట్టి అందరి దృష్టిలో శభాష్ అనిపించుకున్నాడు. బాగా అతని రేటింగ్ పెరిగింది. అందువల్ల తిరిగి కాంగ్రెస్లో చేరిన తర్వాత అదే సీట్ ఇచ్చారు. ఖమ్మం, నల్గొండ, వరంగల్ సంబంధించినటువంటి గ్రాడ్యుయేషన్ సీటే ఇచ్చారు. ఆయన పార్టీ సపోర్ట్ ఉంది కాబట్టి గెలిచాడు. గెలిచిన తర్వాత తన వైఖరి మార్చుకోలేదు. తన పోరాట యోధుడిగానే ఉండాలి, ఒక బీసీ నినాదం తీసుకొని తను పూర్తిగా స్వతంత్రంగా నిలబడాలి అని మొదటి నుంచి కూడా స్వతంత్రంగా నిలబడాలనే భావంతోనే ముందుకు వెళ్తూ సీఎం ఢీకొంటున్నాడు. ఇప్పుడు కూడా అదే పందాలో ఉన్నాడు. పార్టీలో చేరినప్పటికీ కాంగ్రెస్కు అనుకూలంగా కాకుండా తన స్వతంత్ర వ్యవహార శైలిలో వెళుతూ కాంగ్రెస్ పార్టీ లోపాలను చూపిస్తూ ప్రత్యేకించి రెడ్డి కులాన్ని కాసింత వెలమ కులాన్ని టార్గెట్ చేసి డైరెక్ట్గా రెడ్డి కులంలో జనాభా ఎంత ఉన్నారు, ఎంత పర్సెంటేజ్ ఉన్నారు, అన్ని సీట్లు వారికైనా, బీసీలు ఎక్కువ ఉన్నారు, బీసీలకు రావాలి పదవి, బీసీలు అధికారం చేపట్టాలనే నినాదంతో ఆయన ఉద్యమాన్ని చేపట్టి వరంగల్లో జరిగిన సభలో కూడా గట్టిగా ప్రసంగించి జనంలో కొంత ఆలోచన కలిగించి ముందుకెళ్తున్నాడు. కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీకి కంటగింపుగా ఉంది, చాలా కష్టంగా ఉంది కాంగ్రెస్ పార్టీకి ఇలా అయితే. అందువల్ల ఏం చేశారు, సస్పెండ్ చేశారు. కొత్తగా మేడం వచ్చింది కదా ఇన్ఛార్జిగా నటరాజన్ గారు, ఆమె రావటం సస్పెండ్ కావటం జరిగింది. ఈ సస్పెండ్ వల్ల కాంగ్రెస్ పార్టీకి లాభ నష్టమా లేదా తీన్మార్ మల్లన్నకు లాభ నష్టమా అనేది మనం బేరీ చేసుకోవాలి. లాభమా నష్టమా? కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్ ఇతను కొనసాగుతూ ఇతను ఇలాగ విమర్శిస్తుంటే, ఇతను ఇలాగే కామెడీ చేస్తుంటే పార్టీలో సంక్షేమం తలెత్తుతుంది, కాసింత కష్టం పార్టీ కాబట్టి వారు సస్పెండ్ చేసి చేదులుపుకున్నారు. తీన్మార్ మల్లన్న విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీలో ఉంటే మాత్రం ఎదురు తిరిగితే కష్టం, తనను సస్పెండ్ చేస్తేనే బాగుంటుంది తన మనసులో అనుకున్నాడు. తను సస్పెండ్ చేస్తేనే తను ఇంకా ఎదురు తిరగచ్చు, పోరాటం చేయొచ్చు అనేది అతని విధానం. అందుకే సస్పెండ్ కావటం వల్ల తీన్మార్ మల్లన్న తనకు లాభం కలిగింది, తను స్వేచ్ఛగా మాట్లాడచ్చు, స్వేచ్ఛగా ఉద్యమం తీయొచ్చు, బీసీల ఐక్యత కోసం ఇంకా కృషి చేయొచ్చు అని ఒక గట్టి పట్టుదలతో గట్టి ప్లాన్తో ఉన్నాడు. తీన్మార్ మల్లన్న ఏం చేసినా కూడా ప్లాన్డ్గా చేస్తున్నాడు. ఈ ప్లాన్డ్గా చేసే క్రమంలో కొన్ని విమర్శలను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా తను వెనకడుగు వేయకుండా ముందుకు పోతున్నాడు.
ఎందుకంటే తన వైఫ్ సతీమణి, తన సతీమణి ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి సతీమణి. అంటే తన కుటుంబంలో ఎవరు కూడా ఉన్నత ఉన్నత కులం అంటే అగ్రకులం అని పేరు ఉంటుంది కదా, ఆ కులస్తులు ఎవరు లేరు, వెనుకబడిన వారు. ఆయన సతీమణి ఎస్సీ కాబట్టి భవిష్యత్తులో వారిని కూడా కలుపుకొని ముందుకెళ్ళాలనేది అతని యొక్క ప్రణాళిక. ఈ ప్రణాళికలో అతను ఫలితం ఎలా ఉంటుందో తెలియదు కానీ ఒక పెద్ద దూరదృష్టి ఉన్నాడు అతను. ఏదో పెద్ద ఎత్తునే సాధించాలి, పెద్ద పోస్టులోనే తను స్వతంత్రంగా నిలబడి సాధించాలి, బీసీని కలుపుకొని అనే ప్రణాళికతో ఉన్నాడు. ఆ ప్రణాళిక అమలు జరుగుతుందా లేదా, ఫలితం దక్కుతుందా లేదా అనేది ఇప్పట్లో తెలియకపోయినప్పటికీ కూడా తీన్మార్ మల్లన్న సస్పెండ్ మాత్రం చర్చనీయాంశమైంది. పార్టీ అతను అతని వైఖరి తట్టుకోలేక సస్పెండ్ చేశాక వచ్చింది. సస్పెండ్ చేయటం తనకి ఇష్టమే కాబట్టి, తను దూరదృష్టితో ఉన్నాడు కాబట్టి ఆ ప్రయాణం ఎంతవరకు కొనసాగిస్తాడు, జనం ఎంతవరకు అతను అనుకూలంగా ఉంటారనేది వేచి చూడాల్సిందే. ఇది తీన్మార్ మల్లన్న యొక్క ప్రస్తుత వ్యవహారం. భవిష్యత్తులో తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి మరికొన్ని వివరాలతో మళ్ళీ మీ ముందుకు వద్దాం. ఈలోగా మీరు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మీ అందరికీ.